కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర గోవుల అక్రమ రవాణాను అడ్డుకున్న పోలీసులు. జగ్గంపేట ci YRK Srinivas, S I Satish వివరాలు తెలిపారు. మినీ వ్యాన్లో గుమ్మడికాయల బస్తాలను పైన పెట్టి ఆవులను, గోడలను అక్రమంగా తరలిస్తున్నట్టు గుర్తింపుగా గోమాంసం కోసం తీసుకుని వెళ్తున్నట్లుగా విచారణలో వెల్లడించిన ఇద్దరిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసిన పోలీసులు.
ఇది తీయండి సార్, ఆ లాక్ తీయండి సార్, ఆ పక్కన అది సార్, అది సార్ బండి వెళ్తా.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద ఒక గుమ్మడికాయల బస్తాల అడుగున టెక్నికల్గా కొన్ని ఆవు ఆవులు దూడలతో రవాణా చేస్తుండగా, వాటికి హింసాత్మకంగా రవాణా చేస్తుండగా ఆపి కేసు నమోదు చేయడానికి స్టేషన్కి తరలించడం జరిగింది.